అదే 2013వ సంవత్సరం ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విడిపోయినటువంటి సందర్భం. రెండు రాష్ట్రాల్లోనూ గందరగోళం, గొడవలు, అల్లర్లు. సో అటువంటి టైంలో ఒక సంవత్సరం తిరగకుండానే pavankalyan గారు నేను పార్టీ పెడుతున్నా, రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పి 2014 మార్చి 14వ తారీఖున ఆయన పార్టీని స్థాపించడం జరిగింది. ఆ పార్టీ పేరే janasena. అప్పటి నుంచి స్టార్ట్ అయినటువంటి ఆయన కెరీర్ 2014లో కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన, 2019లో సింగిల్ గా నిలబడి ఒకే ఒక స్థానంలో గెలిచి ఓడిపోయినప్పటికీ వెనకడుగంటూ వేయకుండా రాజకీయంలోనే నేను కంటిన్యూ అవుతానని చెప్పేసి ఒక పక్క సినిమాలు చేసినా గానీ రాజకీయానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ఎన్ని విమర్శలు అతని మీద చేసినప్పటికీ, ఎన్ని అవమానాలు పొందినప్పటికీ 2025లో కూటమి ప్రభుత్వం ద్వారా ఇచ్చిన 21 సీట్లని 21కి 21 సాధించి 100% స్ట్రైక్ రేట్ పొందినటువంటి పార్టీ janasena పార్టీ. సో ఆ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి pavankalyan గారిని ఎంతమందో అవమానించారు, విమర్శించారు, నానా మాటలు అన్నారు. కానీ వెనకడుగు వేయకుండా నేను అనుకున్నది సాధించి తీరుతా. అండ్ 2024లోనే మనం గెలిచిన తర్వాతే ఈ పార్టీ 10 సంవత్సరాలు పూర్తయింది కాబట్టి janasena ఆవిర్భావ దినోత్సవం మనం జరుపుకోబోతున్నాం అని చెప్పేసి చెప్పి మరి గెలిచిన తర్వాత ఇప్పుడు ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నటువంటి పార్టీ janasena పార్టీ. అటు pavankalyan గారు ఈ 10 ఏళ్ళలో కష్టపడినటువంటి కష్టం మామూలు కష్టం కాదు. సో అతను అనుకోవడమే కాకుండా ఆయనకి ఇచ్చినటువంటి 21 సీట్లను గెలిపించుకుని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ స్థితిగతులను మార్చినటువంటి పార్టీ కూడా janasena పార్టీ. ఇది నేను ఓవర్ బిల్డప్ గా చెప్పట్లేదు, ఎందుకంటే ఒక సినీ నటుడు పీక్స్ లో ఉన్నటువంటి కెరీర్ ను వదులుకుని రాజకీయ పరంగా వచ్చి ఓడిపోయినప్పటికీ 10 సంవత్సరాల్లో వెనకడుగు అంటూ వేయకుండా నిలబడి అతని పార్టీ ఏంటో స్థాపించి బలోపేతం చేశాడు pavankalyan. ఎవరతను, అతనికి మేము ఓటెయ్యం, అసలు అది పార్టీనే కదా అనుకున్న వాళ్ళు కూడా janasena పార్టీ అనేది ఒక స్ట్రాంగ్ పార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యి అండ్ పార్టీకి సంబంధించినటువంటి ఓటింగ్ శాతం కూడా పెంచుకున్నటువంటి బలమైన పార్టీ janasena పార్టీ. అండ్ ఈ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు pavankalyan గారు అయితే మార్చి 14వ తారీఖున ఏం మాట్లాడతారు అండ్ పార్టీలో నిలబడిన వాళ్ళు ఉన్నారు, మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఉన్నారు, అండ్ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి చాలా మంది అతన్ని విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అయినప్పటికీ ఆయన ఇప్పటి వరకు మౌనంగానే ఉన్నారు. అండ్ 14వ తారీఖున అయితే ఆయన మాట్లాడబోతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరిలోనూ కంటే అనేది బలోపేతం అవుతుంది. సో ఆయన ఏం మాట్లాడుతున్నాడు మనం వెయిట్ చేయాలి. అండ్ రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కార్పొరేట్ కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, జీవితకాలంలో ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడని చెప్పేసి కొన్ని విమర్శలు కూడా చేయడం అయితే జరిగింది. దానికి స్పందించలేదు pavankalyan గారు. ఇప్పుడు మార్చి 14వ తారీఖున ఈ టాపిక్ కూడా ఆయన తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. janasena పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్స్ కానీ పార్టీ ప్రతి ఊరు తిరిగినప్పుడు ఆయన కొన్ని కొన్ని హామీలు ఇచ్చారు, చాలా మంది హామీలు ఇచ్చాడు. ఇప్పుడు 10 సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఆయన మీద ఎంతో కొంత నెగిటివిటీ అనేది ఏర్పడుతుంది. సో మీరు ఏం చేశారు, పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం కాదు, మీరు జనాలకి ఏం చేశారని చెప్పాల్సినటువంటి జవాబుదానం కూడా ఆయనలోని ఇప్పుడు ఉంది. సో దానికి కూడా ఆయన ఆన్సర్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. చూడాలి ఏం జరుగుతుందని. కానీ నేను మాత్రం ప్రత్యేకించి ఒక్కటి మాత్రం చెప్పగలను, 10 సంవత్సరాల నిరీక్షణ ఎంతో మంది janasena కార్యకర్తలు, ఆయన అభిమానులు ఆయన ఎప్పుడు సీఎం పోస్ట్ లో ఆయన చూడాలని, కనీసం ఒక ఎమ్మెల్యే స్థానంలో అయినా ఆయన చూడాలి, గర్వంగా చెప్పుకోవాలని ప్రతి ఒక్కరు ఎదురు చూశారు. ఆ ఎదురు చూపులకి 2024లో మనం చూసాం కదా, పార్టీ మీటింగ్ లో డిప్యూటీ సీఎం pavankalyan గారు అని ఆయన చెప్పడం, అండ్ అసెంబ్లీలో ఆయన చూసిన ప్రతి ఒక్కసారి గర్వంగా ఫీల్ అవుతాం. సో అటువంటి స్థాయికి ఆయన వెళ్ళాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదన్నా చేయాలనుకుంటే చెయ్యాలి, ఎన్ని ఒడిదుడుగులు ఎదురొచ్చినా గానీ వెనకడుగు అంటూ వేయకుండా ఆలోచన శక్తితో మనం ముందుకెళ్ళగితే మనం సాధించగలుగుతాం. ఆ పరంగా చూసుకుంటే janasena పార్టీ అధ్యక్షులు అయినటువంటి pavankalyan గారు ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ అన్నమాట. అంటే పార్టీ పెట్టినప్పటి నుంచి ఎంతో మంది ఎన్నో మాట్లాడినారు, అన్ని పట్టించుకోకుండా ఆయన ఒక్కడే స్థిరంగా నిలబడి ఒక నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణం అదే. సో 100 మంది శత్రువులు గుమిగూడినా కానీ ఆయన చుట్టూ ఆయన మాత్రం బెదరకుండా ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏది చెయ్యాలన్నా, ఏం చెయ్యాలన్నా చేసి మరీ చూపించినటువంటి గొప్ప నాయకుడు. ఆయన హీరోగానే కాకుండా ఒక రాజకీయ నాయకుడిగా ఆయన అంటే నాకు చాలా ఇష్టం. సో 10 సంవత్సరాల తర్వాత ఆయన పార్టీని స్థాపించిన తర్వాత ఒక పూర్వ వైభవం అయితే ఆ పార్టీకి రావడం అయితే జరిగింది. స్టేట్ లోనే కాకుండా దేశంలో ఏ పార్టీ మీటింగ్ సంబంధించినా కానీ pavankalyan గారిని ఇన్వైట్ చేస్తున్నారు. సో అంత బలోపేతం అయితే జరిగింది, అంత బలపడింది. సో ఒక రాజకీయ పార్టీని అంత బలం చేయాలంటే అసలు సామాన్య విషయం కాదు. ఎన్నో సంవత్సరాల నిరీక్షణ, కసి, పట్టుదల ఆయన ఈ రోజున డిప్యూటీ సీఎం కింద అయితే నిలబెట్టాయి. సో చూడాలి ఆయన ఆవిర్భావ సభలో ఏం మాట్లాడతాడు అనేది. సో నా తరపు నుంచి janasena పార్టీకి సంబంధించినటువంటి janasena పార్టీ నిలబడి ఈ రోజున ఆ రాష్ట్రంలో ఒక పదవి, ఉన్నత పదవిలో ఆయన ఉన్నాడంటే దానికి నేను ఖచ్చితంగా గర్విస్తున్నాను. అండ్ సో pavankalyan గారు కూడా ఆయన ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చాలని, అండ్ ఇప్పుడు కొత్త తరం నుంచి ఆయన ద్వారానే ఏదైనా మారాలి, జనరేషన్ అయినా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ఈ వీడియో చూసారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కింద కామెంట్ చేసేయండి.